రైట్, బ్రేకింగ్ చూస్తున్నాం. నెల్లూరు సెంట్రల్ జైలు నుంచి మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి విడుదలై బయటికి వస్తున్న దృశ్యాలు చూస్తున్నాం. అక్రమ మైనింగ్ ఆరోపణలతో నెల్లూరు జిల్లా పొదలకూరు పోలీసులు పెట్టిన కేసులో వైసీపీ నేత కాకాని గోవర్ధన్ రెడ్డికి హైకోర్టు షరతులతో కూడిన బెయిల్ మంజూరు చేయడంతో ఆయన జైలు నుంచి విడుదలయ్యారు. కాకాని జైలు నుంచి బయటకు వస్తున్న దృశ్యాలు చూస్తున్నాం. 85 రోజుల పాటు కాకాని జైలులోనే ఉన్నారు. అయితే నిన్న హైకోర్టు బెయిల్ మంజూరు చేసింది. 2 లక్షల చొప్పున 2 పూచీకత్తులు సమర్పించాలని, దర్యాప్తునకు సహకరించాలని తెలిపింది హైకోర్టు. దర్యాప్తు అధికారి అనుమతి లేకుండా తెలుగు రాష్ట్రాలను విడిచి వెళ్లకూడదని, పాస్పోర్టు సరెండర్ చేయాలని స్పష్టం చేసింది. వారానికోసారి దర్యాప్తు అధికారి ముందు హాజరవ్వాలని, దర్యాప్తు పూర్తయ్యే వరకు అభియోగ పత్రం దాఖలు చేసే వరకు నెల్లూరు జిల్లాలో అడుగు పెట్టకూడదని తెలిపింది. అయితే కాకానిపై కేసులు ఉన్నందున బెయిల్ ఇవ్వొద్దని పోలీసులు వాదించారు. కాకాని ఎమ్మెల్యేగా మంత్రిగా పనిచేశారని, ప్రాథమిక దర్యాప్తు పూర్తయిందని న్యాయమూర్తి గుర్తు చేశారు. కాకాని జైలు నుంచి విడుదల కానుడంతో పార్టీ నేతలు జైలు వద్దకు చేరుకున్నారు. తాటిపర్తిలోని రుస్తుం మైన్స్లో అక్రమ మైనింగ్ జరిగిందనే ఆరోపణలపై ఫిబ్రవరి 16న మైనింగ్ శాఖ అధికారుల ఫిర్యాదు మేరకు పొదలకూరు పోలీసులు కాకానిపై కేసు నమోదు చేశారు. Kakani Govardhan Reddy non bailable case నమోదు చేశారు కాకాని గోవర్ధన్ రెడ్డిపై. ఈ కేసులో కాకాని గోవర్ధన్ రెడ్డిని A4గా చేర్చారు. తాజాగా ఈ కేసులో ఆయనకు బెయిల్ రావడంతో జైలు నుంచి విడుదలయ్యారు కాకాని. అక్రమ మైనింగ్ ఆరోపణలతో నెల్లూరు జిల్లా పొదలకూరు పోలీసులు పెట్టిన కేసులో వైసీపీ నేత కాకాని గోవర్ధన్ రెడ్డికి హైకోర్టు షరతులతో కూడిన బెయిల్ మంజూరు చేయడంతో ఆయన జైలు నుంచి విడుదలయ్యారు. కాకాని జైలు నుంచి బయటకు వస్తున్న దృశ్యాలు చూస్తున్నాం. 85 రోజుల పాటు కాకాని జైలులోనే ఉన్నారు. అయితే నిన్న హైకోర్టు బెయిల్ మంజూరు చేసింది. 2 లక్షల చొప్పున 2 పూచీకత్తులు సమర్పించాలని, దర్యాప్తునకు సహకరించాలని తెలిపింది హైకోర్టు. దర్యాప్తు అధికారి అనుమతి లేకుండా తెలుగు రాష్ట్రాలను విడిచి వెళ్లకూడదని, పాస్పోర్టు సరెండర్ చేయాలని స్పష్టం చేసింది. వారానికోసారి దర్యాప్తు అధికారి ముందు హాజరవ్వాలని, దర్యాప్తు పూర్తయ్యే వరకు అభియోగ పత్రం దాఖలు చేసే వరకు నెల్లూరు జిల్లాలో అడుగు పెట్టకూడదని తెలిపింది. అయితే కాకానిపై కేసులు ఉన్నందున బెయిల్ ఇవ్వొద్దని పోలీసులు వాదించారు. కాకాని ఎమ్మెల్యేగా మంత్రిగా పనిచేశారని, ప్రాథమిక దర్యాప్తు పూర్తయిందని న్యాయమూర్తి గుర్తు చేశారు. కాకాని జైలు నుంచి విడుదల కానుడంతో పార్టీ నేతలు జైలు వద్దకు చేరుకున్నారు. తాటిపర్తిలోని రుస్తుం మైన్స్లో అక్రమ మైనింగ్ జరిగిందనే ఆరోపణలపై ఫిబ్రవరి 16న మైనింగ్ శాఖ అధికారుల ఫిర్యాదు మేరకు పొదలకూరు పోలీసులు కాకానిపై కేసు నమోదు చేశారు. Kakani Govardhan Reddy non bailable case నమోదు చేశారు కాకాని గోవర్ధన్ రెడ్డిపై. ఈ కేసులో కాకాని గోవర్ధన్ రెడ్డిని A4గా చేర్చారు. తాజాగా ఈ కేసులో ఆయనకు బెయిల్ రావడంతో జైలు నుంచి విడుదలయ్యారు కాకాని.
ఏదో కేసులు పెడితే మరలా భయపడి గమ్మైపోతాయేమో, మరలా కొత్త కేసులు పెడతారేమో అనేటువంటి ఆలోచన లేదు. నేను అనుకున్నా నిన్న నాది వాయిదా పడింది అంటే బహుశా మరలా కొత్త కేసు ఏదన్నా సృష్టించడానికి మరలా ఏదన్నా ప్రయత్నం జరిగిందేమో, అందులో భాగంగా బెయిల్ వచ్చింది కాబట్టి మరలా ఏదన్నా ఒక ఎఫ్ఐఆర్ కట్టి పొద్దున్నే పీటీ వారెంట్ ఎత్తుకుని వస్తారేమో అని చెప్పి అధికారులు వచ్చి సార్ మీరు విడుదలయ్యారన్నంత వరకు నేను రెడీ కూడా కాలేదు, గమ్ముగా కూర్చొని ఏమైనా కేసు వచ్చిందేమో లేదో చూద్దామని చెప్పి చెప్పాను. అధికారులు చెప్పారు సార్ మీకు టైం అయింది, రిలీజ్ అయ్యవచ్చు, రిలీజ్ అయ్యే టైం అయిందన్న తర్వాత బయలుదేరి వచ్చాను. కాబట్టి వాటికి ఏం భయపడేటువంటి పరిస్థితి ఉండదు. మానసికంగా సిద్ధంగా ఉన్నాను, ఆరోగ్యంగా ఉన్నాను, ధైర్యంగా ఉన్నాను, ధైర్యంగా పోరాడుతాను తప్ప ఎక్కడా కూడా మరొకటి చేసేటువంటి వెనకడుగేసేటువంటి ఉండదు. ఏదేమైనా కష్టకాలంలో మాతో ఉన్నటువంటి మా నియోజకవర్గాల ఇన్ఛార్జీలు కానీ, ఉన్నటువంటి స్థానికంగా ఉండేటువంటి మా ప్రజాప్రతినిధులు కానీ, మరీ ముఖ్యంగా ప్రజలు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు వీళ్ళందరూ కూడా బాధేసింది. ఎందుకంటే అరెస్ట్ అయిన రోజు ఒక్క కుటుంబం చాలా మంది చెప్పారు, పాపం అయ్యా మేము భోజనం చేయలేకపోయామని చెప్పి బాధపడ్డారు. కాబట్టి వాటి అన్నిటినీ కూడా ఈరోజు అధిగమించి ఈరోజు నేను బయటకు వచ్చా. తప్పనిసరిగా నన్ను నేను కాపాడుకోవడంతో పాటు మాకున్నటువంటి కార్యకర్తలను కూడా ఎన్నిసార్లు జైలుకి పంపించినా సరే పాపం జైలు చూస్తే అందరూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళే. వాళ్ళు అంటున్నారు పాపం అయ్యా వచ్చేదాకా భయం వేసింది, వచ్చిన తర్వాత ఏం ఇబ్బంది లేదు, మా వాళ్ళకు కూడా పోయి చెప్తాం ధైర్యంగా పోరాడండి రా నాయన, దేనికైనా సరే సిద్ధంగా ఉండండి, జైలుకి లెక్క చేయబాకండి, జైలు అనేటువంటి లెక్కే లేదనేటువంటి మాట మాట్లాడతాం, కాబట్టి మేము వీటిని లెక్క చేసేటువంటి పరిస్థితి ఉందని చెప్పి చెప్పారు. చంద్రబాబు పుణ్యాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలకి మనోధైర్యం కలిగించేటువంటి పరిస్థితి ఏర్పడింది. కాబట్టి తప్పనిసరిగా ఇదే పందాల కొనసాగుతాం, ప్రభుత్వ వ్యతిరేక విధానాలను ప్రజల్లోకి తీసుకువెళ్తాం. ఖచ్చితంగా ఈ నియోజకవర్గంలో జరుగుతున్నటువంటి సోమిరెడ్డి, సోమిరెడ్డి కొడుకుల దోపిడీని అడ్డుకుంటాం. అంతే తప్ప ఎక్కడా కూడా మడమ తిప్పినటువంటి అలుపెరగినటువంటి పోరాటం చేస్తానని చెప్పి ఈ సందర్భంగా మీడియా మిత్రులందరికీ తెలియజేస్తే మీతో కూడా గ్యాప్ వచ్చింది. సాధారణంగా మాట్లాడేటువంటి వాడిని ఫ్రీక్వెంట్ గా, కాబట్టి మిమ్మల్ని చూసినా కూడా చాలా సంతోషంగా ఉంది. మీడియాను చూసినా కూడా రోజు దాదాపుగా వారానికో 2 సార్లు 3 సార్లు చూసేటువంటి వాడిని 3-4 నెలలుగా చూడలేకపోయాను. కాబట్టి తప్పనిసరిగా మరొకసారి ఈరోజు నా విడుదల సందర్భంగా విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి, స్థానికంగా ఉన్నటువంటి మా శాసన మండలి సభ్యులు, జిల్లా పరిషత్ చైర్పర్సన్ గారు, నియోజకవర్గాలకు సంబంధించినటువంటి ఇన్ఛార్జీలు, మాజీ శాసనసభ్యులు అందరూ, నేను లేనటువంటి లోటు తీర్చినటువంటి నా బిడ్డ అందరికీ పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మెడికవర్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ మన నెల్లూరులో అత్యంత అనుభవజ్ఞులైన వైద్య నిపుణుల ఆధ్వర్యంలో అన్ని రకాల క్యాన్సర్ వైద్య సేవలు, అధునాతన PET CT scan ద్వారా 5 నిమిషాల్లో క్యాన్సర్ నిర్ధారణ మరియు చికిత్స అందిస్తోంది. దక్షిణ భారతదేశపు మొట్టమొదటి హాల్సియన్ రేడియేషన్ థెరపీ మెషిన్ మరియు బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ అందుబాటులో కలదు. ఆరోగ్యశ్రీ మరియు ప్రభుత్వ అనుసంధాన ఉద్యోగులకు CGHS, EHS, ఆరోగ్య భద్రత, మరెన్నో బీమాలు మరియు నగదు రహిత చికిత్స అందిస్తోంది మీ Nellore Medicover cancer institute, Chintareddypalem, Nellore.